అష్టోత్తర నామాలతోటి ఒక గృహంలో కానీ వైష్ణవాలయంలో కానీ స్వామివారిని మనము పేర్లు కూడా మారుమోగిపోతుంటాయి. వైష్ణవనామాలు గోవిందనామాలతో కూడా స్వామివారిని మనం స్మరిస్తుంటాము. ఇక ఈ స్వామివారు కూడా ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మహారాజ్ की జై. ఈ యొక్క స్వామివారిని గోవింద నామాలతో కూడా 1000 నామాలతోటి ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షయాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః ఓం అని స్వామివారిని 1000 నామాలతో కూడా మనం స్మరిస్తుంటాము. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని తిరుమల క్షేత్రమే కాకుండా వైష్ణవాలయంలో కూడా స్వామివారిని ప్రసన్న చేస్తుంటాము. విష్ణువే నమః వషట్కరాన్ని అంటాము. విష్ణు సహస్రనామాలో కూడా స్వామివారిని స్మరిస్తుంటాము. ఈ విష్ణు సహస్రనామాలో కూడా తులసి దళాలతో కూడా సహస్రనామాలతో కూడా స్వామివారిని స్మరించామంటే చాలా ఫలితాలు ఉంటాయి. ఓం పురుషోత్తమాయ నమః అంటాము. పురుషులలో ఉత్తముడైన వాడు, మహానుభావుడు, విష్ణు సంభూతుడు. ఈ స్వామివారు కూడా చాలా పవిత్రమైనది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని తిరుమల క్షేత్రంలో కూడా విష్ణు క్షేత్రంలో కూడా ఆ స్వామివారిని కూడా సహస్రనామాలతో కూడా స్మరిస్తుంటాము. ఒక్కొక్క నామస్మరణ ఆ స్వామివారి యొక్క మంత్రంలో అర్థం తెలుసుకొని భక్తిగా ఆధ్యాత్మికపరంగా కూడా ప్రేమతో కూడా మన స్వామివారిని తులసి దళాలతో కూడా స్మరించామంటే విశేష ఫలితాలు ఉంటాయి. సర్వజీవులు కూడా ఈ పోషించేవాడు 84 లక్షల జీవరాశులు పోషించేవాడు విష్ణు సంభూతుడు. ఆ స్వామిని కూడా మనసారా వేడామంటే ఈ లోకంలో ముక్తి, ఆ లోకంలో కూడా ముక్తి లభిస్తుంది. ఈ స్వామివారిని కూడా స్మరించడమే ముఖ్యము. నారాయణుడు అంటే నరరూపాయన స్మరించేవాడు, విష్ణు సంభూతుడు. నారాయణ అంటే మన పాపాలు కూడా పరిహారం అయిపోతాయి.
ఆ నారాయణమూర్తి శ్రీమన్నారాయణమూర్తిని మనస్వారా ఈ కలియుగంలో కూడా స్మరించి ఈ పాపభూయిష్టమైన ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా దైవనామ స్మరణ చేస్తూ శ్రీ స్వామివారిని మనసారా సేవిస్తూ గోవిందా గోవిందా అంటూ గోవిందుడు గోవును విందును ఆరగించిన వాడు. తర్వాత ఇక ఒక్కసారి గోవిందనామ స్మరణ చేశామంటే 1,00,000 పాపాలు కూడా పరిహారం అయిపోతుంటాయి అని పురాణ గాథల్లో కూడా ఉంది. అందరూ కూడా చక్కగా ఈ గోవిందనామ స్మరణ చేసి స్వామివారి యొక్క అన్ని వైష్ణవ పదంలో కూడా నడుచుకుంటూ మనం కూడా పునీతులవుతూ ప్రతి ఒక్కరిని కూడా దైవనామ స్మరణలో లీనమవుతూ ఆ భగవంతుడి యొక్క జ్ఞానంతో మనం మన యొక్క ఈ శేష జీవితాన్ని కూడా మనం ఇలా అనుభవించామంటే భగవంతుడి అనుగ్రహంతో మనకన్నీ కూడా అనుకూలతలు ఉంటుంటాయి. సర్వం కూడా సర్వ జీవరాశికి అన్నిటి కూడా ఆది దైవము ఈ స్వామివారి యొక్క వైకుంఠవాసుడు. ఈ స్వామిని కూడా మనం మనసారా కోరుతూ లక్ష్మీ సమేతంగా అంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా మనసారా కోరుతూ ఈ స్వామివారి యొక్క అనుగ్రహంతో మనం కూడా అన్నీ కూడా దైవస్మరణ అవలంబిస్తూ స్వామివారి యొక్క పవిత్రమైన గ్రంథాలు, విష్ణు పురాణాలు అన్నీ కూడా మనం పఠిస్తూ స్వామివారి అనుగ్రహం వలన కూడా మనం ఇంకా కూడా ఆధ్యాత్మిక పరంగా కూడా జ్ఞానపరంగా కూడా ముందంజ వేస్తూ అందరినీ కూడా మనము మంచి ప్రేమానురాగాలతో చూస్తూ ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. ద్వేషం పనికిరాదు, ఈర్ష్య పనికిరాదు. భక్తి ప్రేమలతో ప్రతి వ్యక్తిని కూడా మనం ప్రేమిస్తూ మనం ఇలా గడిపామంటే మన జీవితం కూడా సార్థకమవుతుంది. ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మన జీవితాలు కూడా మనం ధన్యులమవుతాము. నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి నమః. నమో నమః.